హలో బ్రో నమస్తే. చేపలకి పోదామని పొద్దున్నే 4ంటికి లేచిన. మనం లేచిన టయానికి ఇంకా కోళ్ళు కూడా లేచినట్లు, వాటిని కూడా ఇక నేనే లేపాలనుకుంటా పోయి. నేను ఎప్పుడైనా చేపలకు పోదాం అన్నప్పుడు సామాన్లన్నీ ఒక రోజు ముందే చూసుకుంటా. నిన్న నైటే సామాన్లు మొత్తం కొని మూట కట్టినా, ఫిషింగ్ రాడ్ ఏమో బండి సైడ్ కి కట్టినా. ఇక నైట్ మొత్తం మంచు బానే కురిసినట్టుంది, మన బండి మీద మొత్తం మంచు కురిసింది. ఇప్పుడు టైం 4:48 అవుతుంది. ఇంత పొద్దున్నే లేచి సోలోగా చేపలకు పోతున్నా. ఇంత పొద్దున్నే ఒక్కరిని చేపలు పోవడానికి నాకేం అనిపించట్లే. కానీ ఈ టయానికి రోడ్ల మీద చింటూ బాయ్ గాళ్ళు ఉంటారు, బాబాయ్ రెడీగా ఉంటారు బండ్ల మీద ఎవరొస్తారా అని. అదొక్క భయం తప్ప వేరేదేం లేదు. మనం ఇప్పుడు చేపలు పట్టడానికి నెమలికి గన్నవరానికి మధ్య వాగుంటది. ఇక అదే వాగులో చేపలు పడదామని పోతున్నాం. బండి మీద పోతుంటే చలి మాత్రం భయంకరంగా ఉంది. బాబాయ్ మీరు ఎప్పుడైనా పల్లె పొద్దున్నే నిద్రలేవడం చూసిర్రా? నేను మీకు చూపిస్తా చూడు. బాబాయ్ చూసిర్రుగా ఎట్లుంది? అప్పుడే దుప్పట్లోంచి బయటకు వస్తున్న సూర్యుడు ఎట్లుండు? నాకైతే మస్తు అనిపించింది. నేను ఇన్ని రోజులు పల్లె నిద్రలేవడం అంటే ఏందో అనుకున్నా, ఇవాళ పల్లెని చూసాక అర్థమైంది. ఇప్పుడు దాకా పల్లె నిద్రలేవడం చూసిర్రు, ఇప్పుడు పల్లెలో ఉండే కష్టాలు చూడండి. ఇక పోయేదారిలో గుంటలు చూసిన బండి అక్కడే ఆగింది. దీనికి మాత్రం నోరుంటే ఇప్పుడు ఎంత బతలాడుకునేదో, నన్ను ఈడే వదిలిపెట్టరా నాయనా అని. అది చెప్పకపోయినా గానీ నాకు అర్థమై బండిని ఆడే ఆఫ్ చేసిన. ఈ నుంచి లొకేషన్ జస్ట్ అర కిలోమీటర్ ఉంటది. బాబాయ్ నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. పాపం బండి కుట్లేందుకు చెప్పు తెంపడం. ఇక ఈ దారి పొడుగు మొత్తం బంకమట్టే ఉంది, నడుచుకుంటూ పోతేనే మస్తు జారుతుంది. ఇక బండి మీద వస్తే పంది బొర్లినట్టు బొల్లుడే. నాకు తెలిసి ఈ దారిలో మొత్తం ట్రాక్టర్లు పోయినాయి అనుకుంటా. ఎవడైనా ట్రాక్టర్ తో పొలం దున్నుతాడు. ఈ ట్రాక్టర్ ఏందో అర్థం కావట్లే, దారిని దున్నుకుంటా పోయిండు. పోనీలే ఏదో ఒకటైతే దున్నిండు. మనం ఇప్పుడు చేపలు పట్టబోయేది ఈ లొకేషన్ లోనే. ఇంత ముందు ఎవరో ఈడ చేపలు పట్టినట్టున్నారు. మంచిగా ముగ్గురు మూడు గుంటలు చేసిర్రు, చేపలు పట్టిర్రు. ఇక ఇక్కడే నేను కూడా చేపలు పడదామని పోయినసారి వచ్చినప్పుడు అనుకున్నా. నేను ఉత్తగా అనుకున్నా, కానీ మనోళ్ళు పట్టే వేర్రు. ఇప్పుడు ఇక్కడ చేపలు ఏం పడతాయి ఏందనేది మీకు కూడా చూపిస్తా. ఫోన్ అయితే స్టాండ్ కి ఎక్కించిన. ఇటువైపు నైట్ వర్షం పడ్డట్టుంది, మొత్తం జారుడు జారుతుంది. ఒక్క జారుడు జారితే చాలు చేప పడుడేంలే గానీ ఆ బొక్కలో నేను పడేటట్టున్నా. ఈడ మనకి చేపలు పడితేలే గానీ ఇంకా లైక్ కొట్టినట్లేరు చూడండి. తొందరగా కొట్టాల మరే. ఈ రోజు ఇక్కడ మనం సింగిల్ గాలంతో చేపలు పడుతున్నాం. మనకి సింగిల్ గాలం అలవాటైన కాడ నుంచి త్రిబుల్ గాలంతో చేపలే పట్టబుద్ధి కావట్లే. బాబాయ్ ఇక వీడియోని మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి.
ఏం లేదే పెద్దాయన.
కొడవల మెట్టు మొత్తం కోసారు అనుకుంటాను.
కోసారు అవును.
పెద్దదేరా. వీడ తీతి వీడి.
సిక్కు ఏడుందన్న?
ఆ బ్యాగ్లో ఉంది చూడు సిక్కు.
కరెక్ట్గా ఆ ప్లేస్లో దిగుతుంది అన్న భలే అది.
సింగిల్ అంతే కదా మరి, దానికి వేరే ఛాన్స్ ఏడుంది? కరెక్ట్గా వచ్చి పిండి మీదే పెడుతుందిగా, దానికి అక్కడే తగులుతుంది వచ్చి. ఆ జాలి ఇటు ఇసిరే. ఇసిరే. తాడెట్ట పెట్టినా ఎక్స్ట్రా.
మొన్నటి దానికి తాడే లేదు. అదైతే ఏడే వేసాను.
ఒక 5 గేల సేపు పడి సెట్ కదన్న.
అంతకు మించి పడాలి. నా టార్గెట్ చిన్న పొరగాన్ని ఎత్తుకుంటే ఎట్లుండాలా, అట్లుంటుంది, అట్లుండాలా దాన్ని ఎత్తుకుంటే.
ఆగిద్దన్న మరి ఆ వైరు.
ఆపడమే లాక్పోతుంది తమ్ముడు ఎప్పుడు.
దాని కిందకు పోతుంది.
తూటాకి.
ఇప్పుడు చూసినాను రవ్వ కొట్టుడు.
చూసినావా?
బెండుని చూసిన. డాడీకి వీడియో కాల్ చేస్తాను.
ఒకటే సైజు ఉందా అనుకుంటా అన్నాడా?
సేమ్, రెండు సేమ్ కదా.
అన్నదమ్ముళ్ళు ఉన్నట్టుంది.
అమ్మ, ఇందాక నుంచి కూటు కుట్టు కూటు.
మేము వస్తేనే పడుతున్నా నీకు. మేము వస్తేనే భలే పడుతున్నా నీకు. ముందుకు నడిచి వచ్చును చాలా దూరం. ఏం మరి ఏ అసలు లేవురా నాయన, మేమే ఇంటికి వద్దాం అనుకుంటున్నాం గాలాలు చద్ది. అదే మొత్తం.
ఓ ఇంకా తమ్ముడు.
పెద్దదన్న తీయన్న.
చిన్న చిన్న.
బా బా యల్లా. బా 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 బా. ఈ.
ఆకపోతుంది అన్న.
ఊ.
తమ్ముడు ఆడించుకుంటున్నాడు.
అదే. బా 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 బా. తీయన్నా.
ఒక్క నిమిషం. అది మోసపోలేదు అనుకో తమ్ముడు, ఈ చెట్లలోకి పోతుంది. మోసపోవాలి అది. అది ఇంకా గుంజుతూనే ఉంది.
బా అసలు చూడు తోక కొడితే నీళ్ళు.
ఇసేదేం ఒడ్డుకి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇది ఇగో కర్రల మెలేసింది. ఉందా పోయిందా? లేదు, ఉంది, ఉంది. ఈ కర్రలో మెలేసింది తమ్ముడు.
అన్న దిగిరేసాను చేతి.
ఓకే, చేస్తాలే ఉంది. ఒక్క నిమిషం. ఇంకో కర్రకు మెలేసింది అది.
అన్న కర్ర ఇచ్చి.
ముళ్ళు ఊడిద్దామన్నా.
గిరి గిరి పట్టుకో. ఇది పట్టుకో, ఇది పట్టుకో తమ్ముడు.
నా ఏందన్న అన్ని అన్నదమ్ముల్లాగా ఉన్నాయి.
అదేందన్న కన్ను కాడ చిక్కిందిగా.
కొంచెం సాల్ట్ తమ్ముడు.
ఇంకొద్ది పెద్దగా ఉంది, ఇంకొద్ది పెద్దగా ఉందిగా.
టైగర్కి టైం ఆ గయా.
ఇంటికాడ వాళ్ళు భలే పని చేసినారు, పిలవకుండా పోయారు అంటదేమో.
ఎవరు నాన్న రమ్మని చెప్పు.
చర్చికి పోతారు. ప్లేస్ మాత్రం భలే చేశారు.
ఊడ్చారు అన్నావు కన్నా.
ఎట్లా పోయింది తమ్ముడు?
చినిగింది అనుకుంటాను, ఇచ్చాను ఇంకోటి.
చిరిగిందా?
బాబాయ్ నిన్ననే ఒక చేపల సంచి కొన్నా. ఈ సంచి కొనేటప్పుడే నాకు డౌట్ వచ్చింది, జాలి తాళ్ళు కొంచెం సన్నగా ఉన్నాయి, కొంచెం ఉంటే పట్టిన చేపలన్నీ పోయాయి. మంచిగా జాలికి బొక్కుంది, తలబెట్టి దూరుతున్నాయి. ఇంకా ముందే మనం చూసినాం, అట్లే సంచి నీళ్ళలేసుంటే చేపలన్నీ పోయాయి.
అది లేదన్నా
లేదు లేదు లేదు. ఇంకా నేను చూసుకోకపోతే మొత్తం పోయేగా.
లోన పోయి.
అమ్మా ఓకే.
ఆగిద్దన్న. బొక్క ఉంది, నేను ఇప్పుడు దాకా చూసుకోలే.
మనకి ఇప్పుడు దాకా ఒక గంట సేపు చేపలు దడదడలాడిచ్చినాయి. ఇక గాలమేసి ఛాన్స్ అయిపోయింది కానీ ముట్టను కూడా ముట్టట్లే. మనకి చేపలు పడినప్పుడు దొరికిందే ప్రసాదం అని లేచి వెళ్ళిపోవాలా. మనం పొద్దున్నే లేచి వచ్చినందుకు మనకు కొన్ని చేపలు పడ్డాయి. ఈ చేపలు పట్టడానికి వచ్చినప్పుడు తొందరగా లేచి ఇంటికి పోబుద్ది కాదు. చేపలు పట్టడానికి వస్తే అట్లుంటది మజా. మనకి మొత్తం 4 రవ్వు చేపలు పడ్డాయి. ఆ చేపలన్నీ ఒకటే గాలంతో పట్టినాం. నేను వాడే రాడ్ ఏంది, అది ఎన్ని అడుగులు అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తా. ప్రస్తుతానికి మనకి పడ్డ చేపలు జర ఒడ్డెక్కి చూపిస్తా.
అన్నీ బతికే ఉన్నాయి. నాలుగు చేపలు పడ్డాయి ఈరోజు. పొద్దున వచ్చిన పర్లేదు, బాగానే అయింది. ఈ మధ్య ఒక్క చేప పడ్డమే ఘనం అవుతుంది. నాలుగు కొట్టినాం, సూపర్.
చూసిరుగా చేపలు ఎట్లున్నాయో. ఈ మధ్య ఎక్కడికి పోయినా ఒక్క చేప పడుడే ఘనం అవుతుంది. అట్లాంటిది పర్లేదు, మనకి బాగానే పడ్డాయి. మీరు లైక్ చేయాలి కానీ తెల్లారుజామున వచ్చుడు కాదు, నైట్ కూడా చేపలు పడతా. ఇక మన వీడియో నచ్చితే లైక్ చిన్న కొట్టండి, గంటను గట్టిగా గుద్దండి.